అందరికీ నమస్కారం. chinnajeeyar swamy వారు, చాగంటి కోటేశ్వరరావు గారు, garikapati నరసింహారావు గారు, వద్దిపర్తి పద్మాకర్ గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, ఇలా నాకు అత్యంత ఇష్టమైనటువంటి వారు వీరంతా. నేను నిత్యం ఫాలో అవుతున్నటువంటి వారు. నన్ను నేను ఏ చట్రంలోనూ ఇరికించుకోలేదు. కారణం, ఈ పెద్దలు నాకు అలా నేర్పలేదు. వారి మాటలు నేను తప్పుగా తీసుకోలేదు. నా వాదనకు అనుకూలముగా ఎవ్వరిని ఉపయోగించుకోలేదు. నాకు ద్వేషం ఉండదు, ధర్మాగ్రహం ఉంటుంది. అర్థం చేసుకునే వారికి అది ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. దేశానికి ధర్మానికి ఇది ఆటంకం కలిగిస్తుంది అన్నప్పుడు ఎటువంటి హిపోక్రసీ లేకుండా ప్రశ్నిస్తూ ఉంటాను. ఈవెన్ నా వేషధారణలో కూడా మీకు హిపోక్రసీ కనిపించదు. నాలో తప్పులను ఎవ్వరు ఎత్తి చూపినా కూడా వెంటనే సరిదిద్దుకుంటాను. నా విషయంలో పొరబడితే సర్ది చెప్పే ప్రయత్నము చేస్తాను. నన్ను వారి శాశ్వత శత్రువు అని వారి ఖాతాలో వారు వేసుకుంటే నవ్వి ఊరుకొని యుద్ధానికి ఇది సమయం కాదని, ఎస్ మీదే విజయమని వారి దారిన వారిని వదిలేసి మళ్ళీ నా కర్తవ్యం వైపు సాగుతాను. నాకు సాయం చేసిన వారికి బాకాలోదను, కానీ జీవితాంతం వారి మేలును తలుచుకుంటూ నా భగవత్ ప్రార్థనల్లో వారి మేలు కోసం సంకల్పం చేస్తాను. నన్ను హింసించే వారి గురించి పదే పదే గుర్తుకు తెచ్చుకుని ద్వేషించుకుంటూ కూర్చోను. నా సమయాన్ని వృధా చేయను. నలుగురిలో ఉన్నప్పుడు మౌనంగా, తప్పదు అన్నప్పుడు మాట్లాడుతూ, నా అనుకునే వాళ్ల మధ్య నవ్వుతూ నవ్వులు పూయిస్తూ సాగిపోతుంటాను. జీవితం విలువ తెలుసు కనుక వీలైనంత దృష్టి నా లోపాల యందే పెడతాను. సంస్కరించుకుంటూనే ఉంటాను. నిన్నటి వైష్ణవ శైవ అనే వీడియో చేశాను కదా, కొందరు దానికి అఫెండ్ అయ్యారని మిత్రుల ద్వారా తెలిసింది. కలిసి ఉందామంటే కష్టంగా అనిపిస్తే కొట్లాడుకోండి, ఎవరు ఆపుతారు మిమ్మల్ని? కానీ ఆ వీడియోలో ద్వేషం ఎవరికైతే ఉందో ఇతరులపైన వారినే ఎండగట్టాను. సందర్భోచితముగా సామవేదం గారి వీడియో తీసుకున్నాను. అలా అని సామవేదం గారి ప్రసంగాలలో లేదా ఇతరుల ప్రసంగాలలో అభ్యంతరాలు, అనుమానాలు ఉంటే అడగకుండా ఉంటామా? అది జరుగుతుంది. మనది పరిశోధనా పరంపర, ప్రశ్నోత్తరాలతో సాగుతూ ఉంటాం. ఆగము, నిత్యము ముందుకు సాగుతూ ఉంటాం. భగవత్ తత్వాన్ని పరిశోధిస్తూ ఎన్నో ఆచార వ్యవహారాల్ని పరిశీలిస్తూ ముందుకు సాగడం కూడా ఆధ్యాత్మికమే. నా గురించే కదా నీ తపన అని ఆ పరమాత్మ మనల్ని అనుగ్రహించకుండా ఉంటాడా? ఈ ప్రాసెస్లో మనల్ని నడిపే ఆ ఏకైక శక్తికి లేని సమస్య కేవలం మనకెందుకు? ఆలోచనలు వేరుగా ఉంటే అవతలి వాడు అల్పుడెలా అయిపోతాడు? గుర్తుపెట్టుకోవాలి, మనకు ఉన్నవి రెండే వర్గాలు, దేశ ధర్మాలకు అనుకూల, వ్యతిరేక. వ్యతిరేక వర్గాలు చాలా నిష్టగా ఐకమత్యంతో ఏకత్వంతో ఉన్నాయి. అనుకూల వర్గాలు మాత్రం, అంటే స్వధర్మీయులు మాత్రం, మరి కలి ప్రభావమో ఏమో ఇదిగో ఇలా కొట్టిమిట్టాడుతూ ఉన్నాయి. అవును, ఎన్నో ప్రక్షిప్తాలు, స్వార్థపు రాతలు, పెట్టుడు ఆచారాలు మన మధ్యకు వచ్చి చేరాయి, కాదనలేం. కలుషితాలు చేరి కకావికలం చేస్తూ ఉన్నాయి.
దానికి మనం బుద్ధితో విచక్షణతో కలిసికట్టుగా సంస్కరణలు చేపట్టి పూర్వ వైభవానికి అడుగులు వేయాలి. అంతేకాని కేవలం వాదనలు తద్వారా వేదనలు మిగలకూడదు. మూఢనమ్మకాలు అనగా మూఢుల నమ్మకాలు, వాటి మీద పోరాడాలి. ఇంటి దొంగలపైన పోరాడాలి. ధర్మాన్ని తమ స్వార్థం కోసం వాడుకుని తూట్లు పొడుస్తున్న వారి మీద పోరాడాలి. దేశాన్ని తమ రాజకీయాల కోసం అమ్మేయడానికి తెగిస్తున్న వారిపైన పోరాడాలి. ఇప్పటికే నా శక్తి మేర నేను చేశాను, మీ శక్తి మేర మీరు చేస్తున్నారు. నా విషయం వరకు వస్తే ఈ ప్రయాణంలో ఎన్నో నిందలు కూడా ఫేస్ చేశాను, చేస్తున్నాను. మంచి చేయాలని పోయి ఎవరి కోసమైతే కష్టపడతామో వారి ద్రోహం వలనే కేసులు ఫేస్ చేశాను, డబ్బులు నష్టపోయాను. పైగా నేనే డబ్బులు తీసుకున్నాను అని చెప్పి ముద్ర వేయించుకున్నాను. చంపేస్తా అని బెదిరించి బ్లాక్మెయిలింగ్ చేశానంట నేను. ఇలా అనేవాళ్ళకి, అది ప్రచారం చేసేవాళ్ళకి విచక్షణ ఉందో లేదో మరి. ఎందుకు చెబుతున్నా అంటే, అగైన్ నిన్నటి శైవ వైష్ణవ వీడియో పెద్దగా వ్యూవర్షిప్ ఏం లేదు, దానికి ఒక ఐదు ఆరు వేల మందే చూశారు. కానీ కొందరు అంటున్న మాటలు ఇలా ఉన్నాయట. మరి నాకు తెలుస్తుంది మిత్రుల ద్వారా, నేనేదో అక్రమాలకు పాల్పడ్డాను అని. ఇంతంత పెద్ద మాటలు ఎలా? అటువంటి వారికి నా బ్యాంకు బ్యాలెన్సులు సాక్ష్యం, వచ్చి చెక్ చేసుకోవచ్చు ఆఫీస్కి. ఓపిక ఉన్నంత వరకు పని చేయాలి, మరోవైపు కుటుంబాన్ని చూసుకోవాలి, నమ్ముకున్న ఉద్యోగులను సంరక్షించాలి. ఇలా ఏదో కింద మీద పడి సాగుతూ ఉంటే ఒక అంశంలో మీకు నచ్చలేదని నీ మీదకెక్కేస్తా, నిన్ను తొక్కేస్తా అంటే నా అంత మెంటలోడు ఇంకొకడు ఉండడు. కేవలం కొంతమంది జనం కోసం తప్పించి వారు చేసిన ద్రోహం వలననే జీవితకాలానికి సరిపడా నింద మోస్తున్నా. ఒక సందర్భంలో దాని గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా రైట్ టైంలో. వాట్ ఎందుకంటే పని ఇది చాలా ముఖ్యం. రెండు విధాలుగా విషయాలు మీకు చెప్పాలి, తద్వారా రెవెన్యూని కూడా జనరేట్ చేసుకోవాలి. సో నేను అవన్నీ చూసుకుంటే ఇవి చేయలేను. ఎందుకంటే కేవలం జనం వలనో లేకపోతే కేవలం వీడియోల వలనో కాదు, ఈ రెండు సంయుక్తంగానే వర్కౌట్ అయితేనే Bharatavarsha నడుస్తుంది. సో Bharatavarsha నడవాలి. నేను పరిగెత్తడం ఆపేస్తే Bharatavarsha సాగదు. నేను ఎప్పుడన్నా ఏదన్నా ఒక క్షేత్రానికి వెళ్ళినా నాలుగైదు రోజులు ఆగిపోయినా కూడా చాలా నష్టం వాటిల్లుతుంది. కానీ దైవీ శక్తి కూడా మనకి కావాలి కదా, వెళ్తూ ఉంటాను. కుటుంబానికి ప్రయారిటీ ఇస్తే అసలు బ్లాంక్ అయిపోతుంటుంది. ఒక్కోసారి వైరాగ్యం వస్తుంది, వెంటనే కృష్ణుడు బోధించిన కర్మయోగం నడిపిస్తుంది. లోపం నాలో ఉందనుకోండి, వెంటనే సరిదిద్దుకోవాలనిపిస్తూ ఉంటుంది. వ్యవస్థలో ఉంది అనుకుంటే సంస్కరించాలి అనిపిస్తుంది. ఇదంతా ఎందుకు చెబుతున్నాను అంటే, నేను కొందరు ఆరోపిస్తున్నట్లుగా వ్యక్తిగత ఎజెండా లేని వాడిని, ఎవరి సొమ్ము ఆశించని వాడిని, కష్టం వచ్చినప్పుడు మీ ముందుకు వచ్చి నడిపించండి అంటాను తప్పితే పదే పదే ఆ విషయంలో కూడా మిమ్మల్ని ఇప్పుడు ఇబ్బంది పెట్టను. దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు సాయం చేస్తే నాకు చేరింది అని రిప్లై ఇస్తాను, ఆలస్యంగా అయినా సరే. కారణం నాకు చేరిందనే విషయం మీకు తెలియాలి కదా, కర్టసీ అది. అలాగే ఇచ్చారు కదా, ఇస్తున్నారు కదా అని పదే పదే రిమైండ్ చేయను.
అంతా ఎవరి ఇష్టానికి వారినే వదిలేస్తాను. ఇలా ఎందుకు వాపోతున్నాను అంటే, ఇన్నాళ్ళు ధర్మానికి వ్యతిరేకంగా విషం చిమ్ముతున్న వారిపై ఎన్నో వేల వీడియోలు చేస్తే వచ్చిన బెదిరింపుల కన్నా స్వధర్మ ద్రోహులపై చేసిన పోరాటానికి కేసులు, నిందలు పడ్డాను, పడుతున్నాను. ఎలాంటి నిందలు? చంపేస్తాను అని బెదిరింపులంట నేను చేస్తున్నాను. అండ్ బ్లాక్ మెయిలింగ్లతో లక్షల రూపాయలు సంపాదిస్తున్నాను అంట. ఏంది అది? అడ్డు అదుపు ఉండాలి కొన్నిట్లకి మాట్లాడినప్పుడు. అలానే మనం కలిసుందాము, ఈ శైవ వైష్ణవ లేకపోతే ఏ ఇతర ఆచార పరంపర గోల ఎలా అని అంటే ఎవరికి తోచింది వారు ఆయా వీడియోల్లో తీసుకొని నా వ్యక్తిత్వ హననానికి పాల్పడితే ఏమొస్తుంది మీకు? ఒక విషయం ఏంటంటే, నాకు అన్ని వైపుల నుంచి రక్షకులు ఉన్నారు, అన్ని వర్గాల నుంచి, కనుక I don't care. కానీ ఒకటి నిజం, నా ధర్మ నిరతిని దేశభక్తిని శంకించి నన్ను అనుమానించి బెదిరించి బరితెగిస్తే, చెప్పా కదా, నాలో ఉన్న రౌద్రానికి అవధులు ఉండవు. నేను మ్యాక్సిమం తలదించే ఉంటాను. నేను ఓటమిని తీసుకోవడానికి ఇష్టపడే మనిషిని. కానీ తెగిస్తే మాత్రం దేనికి తల వంచను, ఎండ్ కార్డు పడేదాకా, అటో ఇటో తేలేదాకా శాంతించను. లోపాలను సరిదిద్దుకుందాం, సమన్వయంతో ముందుకు సాగుదాం, దేశాన్ని ధర్మాన్ని కాపాడుకుందాం. This is just a beginning.